ఇప్పుడు మీరు చూస్తున్న ఊరు విజయవాడ సిటీలో నున్నకి అతి దగ్గరలో అడవినెక్కలం ఊరికి ఆనుకొని new CRDA open plots project start చేశారు. ఈ ప్రాజెక్ట్ ఎదురుగానే మీకు దుర్గా డైరీ ఫామ్ కూడా ఉంది. ఈ డైరీ ఫామ్ లో దాదాపుగా వన్ ఫిఫ్టీ మెంబర్స్ స్టాఫ్ కూడా వర్క్ చేస్తున్నారు. ఈ సిఆర్డిఏ ఓపెన్ ప్లాట్స్ కి, డైరీ ఫామ్ కి, ఊరికి, నూజివీడు నేషనల్ హైవే కి ఒక కిలోమీటర్ దూరంలో ఉండటం వల్ల మీకు అప్రిషియేషన్ గ్రోతింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సిఆర్డిఏ ప్రాజెక్ట్ మొత్తం సిక్స్ ఏకర్స్ లో one not two plots total గా ఉన్నాయి. మినిమం సైజ్ వచ్చేసి one eighty three, one ninety four, two zero three sizes ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ లో మీకు thirty three feet road, forty feet road, C C roads తో పాటు మీకు సిఆర్డిఏ నామ్స్ ప్రకారం ఏ ఏం వస్తాయో అన్నీ వస్తాయి. ఈ ఓపెన్ ప్లాట్స్ లో మీరు ఆన్ the spot లో షెడ్స్ కానీ, హౌస్ కన్స్ట్రక్షన్ కానీ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎదురుగా డైరీ ఫామ్ లాంటి చుట్టుపక్కల కంపెనీస్, ఇండస్ట్రీస్, స్కూల్స్, కాలేజెస్ దగ్గరలో ఉండటం వల్ల మీకు రెంట్స్ కూడా వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ సిఆర్డిఏ ఓపెన్ ప్లాట్స్ లో బుకింగ్స్ కూడా ఓపెన్ చేశారు. లొకేషన్ హైలైట్ చూసుకుంటే వన్ కిలోమీటర్ లో విజయవాడ నూజివీడు నేషనల్ హైవే, ఎయిట్ కిలోమీటర్స్ లో వెస్ట్ బైపాస్, ట్వంటీ కిలోమీటర్స్ లో గన్నవరం ఎయిర్పోర్ట్, ట్వంటీ టూ కిలోమీటర్స్ లో విజయవాడ బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ వస్తాయి. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.